T D P M P J C Diwakar Reddy కామెంట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత botsa satyanarayana తీవ్రంగా ఖండించారు. ప్రజాప్రతినిధులు పార్టీ ఫిరాయింపుల విషయంలో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఏమీ చేయలేరని, ఆయన అధికారులు నామమాత్రమైన వ్యాఖ్యలు చేయడం ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి అవగాహనకు నిదర్శనమన్నాడు. రాజ్యాంగం ప్రకారం ప్రతి నిర్ణయం రాష్ట్రపతి ఆమోద ముద్రతోనే చట్టబద్ధత పొందుతుందనే చిన్న లాజిక్ కూడా జేసీకి తెలియదా అని ప్రశ్నించాడు. లేకపోతే రాష్ట్రపతి పదవిని ప్రభావితం చేయగలరని భావిస్తున్నారని నిలదీశాడు. గతంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని కోరుతూ రాష్ట్రపతి పదవిలో ఉన్న వారికి చంద్రబాబు కలిసిన విషయం గుర్తుకు రావడం లేదా అని botsa satyanarayana సూటిగా ప్రశ్నించాడు. కనీసం తాను ఉన్న పార్టీలో ఏం జరుగుతుందో తెలియక జేసీ నవ్వుల పాలవుతున్నారని బొత్స ఎద్దేవా చేశాడు. ప్రజాస్వామ్యం అంటే ఎలాంటి గౌరవం లేని టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు బాటలోనే ఆయన పార్టీ నేతలు నడుస్తున్నారని botsa satyanarayana మండిపడ్డాడు. గవర్నర్, ముఖ్యమంత్రి, స్పీకర్ వ్యవస్థలతో పాటు రాజ్యాంగాన్ని కూడా చంద్రబాబు అపహాస్యం చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీని ఉద్దేశించి టీడీపీ ఎమ్మెల్యేలు చేసిన వ్యాఖ్యలు జుగుప్సాకరంగా ఉన్నాయని botsa satyanarayana అన్నాడు. టీడీపీ ఎంపీలు పార్లమెంట్ వ్యవస్థకు కళంకం తెస్తున్నారని జేసీ వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎందుకు స్పందించడం లేదని బొత్స సూటిగా ప్రశ్నించాడు. ఏపీలో నిసుక్కుగా జరుగుతున్న రాజ్యాంగ ఉల్లంఘనపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని, స్పీకర్ల అధికారాలను పరిమితి ఉండాలని బొత్స అన్నాడు. ఏపీలో నిసుక్కుగా జరుగుతున్న రాజ్యాంగ ఉల్లంఘనపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని, స్పీకర్ల అధికారాలను పరిమితి ఉండాలని బొత్స అన్నారు. అదే విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని పార్టీల దృష్టికి తీసుకువెళ్తున్నారన్నారు.